ఇప్పుడు మనం ప్రజా దర్బార్ జరుగుతున్న సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏంటి, ఏం జరుగుతుంది, అసలు వచ్చిన వాళ్ళకి ఎలా సమస్యలు పరిష్కారం అవుతుందా లేదా అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటండి?
జాదవ్ ఉమాదేవి మేడం.
ఎందుకు వచ్చారు ఇక్కడికి ప్రజా దర్బార్ దగ్గరికి?
మేడం, నాకు గురుకులలో స్కూల్ లైబ్రేరియన్గా పోస్ట్ సెలెక్ట్ అయ్యాను మేడం. అయితే నాకు ఫిబ్రవరిలో వెరిఫికేషన్ అయిపోయింది మేడం. వెరిఫికేషన్ అయ్యాక ఎల్బీ స్టేడియంలో సీఎం సార్ చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఇచ్చారు సార్ మేడం. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అప్లికేషన్ చేసేటప్పుడు అప్లికేషన్ ఓడు VH OH రెండు పెట్టేశారు మేడం. అయితే VH నాకు లేదు, నాకు ఆల్రెడీ OH కిందకి నాకు పోస్ట్, VH కిందకి నాకు పోస్ట్ రిజెక్ట్ అని కొట్టేశారు. అయితే నేను మరి సార్ నాకు ఎట్లా రిజెక్ట్ కొట్టారు అని అంటే, VH కిందకి మీరు రిజెక్ట్ అయ్యారమ్మా అని అంటే, సార్ మరి నేను VH కాకుండా OH కూడా ఉంది కదా, VH టెస్ట్కి పంపించారు, OH టెస్ట్కి ఎందుకు పంపించలేరు అని అంటే, లేదు అమ్మ మీకు VH కింద రిజెక్టే అని అన్నారు మేడం. అయితే నేను ఇట్లా 2-3 సార్లు తిరిగిన మేడం ట్రిప్పుకి తిరిగేసరికి వాళ్ళు కోప్పడి తిట్టేస్తున్నారు మేడం, దగ్గరికి రానివ్వట్లేరు. అందుకని నా జాబ్ వెళ్ళిపోతుందేమో అని నేనేమో ప్రజా దర్బార్కి వచ్చి అప్లికేషన్ చేశాను మేడం. అప్లికేషన్ తీసుకున్నారు వాళ్ళు. ఈ జాబ్ ఓన్లీ VHK అని అంటున్నారు, OH వాళ్ళకి ఉందో లేదో తెలియదు. నాకు మాత్రం జాబ్ కావాలి. నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఇచ్చేశారు. నాకు జాబ్ కావాలి. నేను హ్యాండిక్యాప్ని, కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. నైట్ మొత్తం జర్నీ చేసి నేను ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత నాకు జాబే వచ్చిందని, నాకు సర్టిఫికేట్ కూడా సరిగా లేకుండే అక్కడిక్కడ తిరిగి తిరిగి సర్టిఫికేట్లు అన్నీ తీసుకున్నాను. దానికి 1,50,000 ఖర్చు అయినాయి మేడం. ఆ 1,50,000 ఖర్చు అయింది పోయింది మేడం, ఖర్చు అయిన ఖర్చు పోయింది మేడం, జాబ్కి జాబ్ పోయింది. నాకు ఏ పని చేయడానికి వీల్లేదు మేడం. నేను ఎట్లా బతకాలో అనేది నాకు తోస్తలేదు. ఒక బాబు ఒక పాప ఉన్నారు నాకు. ఆ బాబు పాపని వేరే వాళ్ళ ఇంటికి వదిలేసి వచ్చాను మేడం. నా భర్తకి సరిగా మెంటల్ ఎబిలిటీ మేడం, మా భర్తకి సరిగా మైండ్ పని చేయదు. అతను ఏం చేస్తాడో కూడా అతనికే తెలుసు. నాకు మాత్రం నా జాబు ప్రజాభవన్ నుంచి, ప్రజా దర్బార్ నుంచి నా జాబు నాకు ఎలాగైనా ఇప్పించేటట్టు చేయాలని నేను ఇక్కడికి వచ్చి అప్లికేషన్ పెట్టాను మేడం.
నేను భద్రాచలం డిపోలో కండక్టర్ చేస్తాను మేడం. నన్ను అన్యాయంగా డిపార్ట్మెంట్లో అన్యాయంగా చెకింగ్ వాళ్ళు, బస్సు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా చెక్ చేయకుండా ఓ అన్యాయంగా వాళ్ళు 43R మీద సంతకం పెట్టమని, అన్యాయంగా నా సంతకం పెట్టమంటే నేను పెట్టినందుకు ఇన్సబార్డినేషన్ కేసు రాసి డిపార్ట్మెంట్ వన్ సైడ్గా వాళ్ళ తప్పు నా తప్పు ఏం లేకున్నా వాళ్ళే కేసు రాసుకోవటం, అసలు ప్యాసింజర్ విట్నెస్ లేదు, నా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా ఫస్ట్ వాళ్ళు వన్ సైడ్ కేసు రాసి నన్ను డ్యూటీ నుంచి రిమూవ్ చేసారు మేడం. నేను లేబర్ కోర్టుకు పోయినా లేబర్ కోర్టు నాకు ఉద్యోగం మాకు ఇచ్చే అధికారం లేదు, మీరు సుప్రీం హైకోర్టుకు పోమని చెప్పారు మేడం. హైకోర్టులో ఇప్పుడు 9 సంవత్సరాల పాటు తిరుగుతున్నాం మేడం. నాకు భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు మేడం.
ఎవరు
పిల్లలు ఎవరు పెడతారా మేడం? మేము ముగ్గురు పిల్లలు అన్న
మా బతుకులు మాయే మా మమ్మీ డాడీ మేమేం పెట్టలేము. మేము కూలి పనులు చేసుకునేటోళ్ళమని మాకు ఏం పెట్టట్లేదు మేడం. మమ్మల్ని జాబ్ లేనందుకు మేము చాలా కూలి పని చేసుకొని బతకలేకపోతున్నాం. షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి మేడం, మా వల్ల బతకలేకపోతున్నాం మేము. అందుకోసం ఇక్కడ చెప్పు.
ప్రజావాణిలో సీఎం గారికి అప్లికేషన్ పెట్టాను మేడం.
11 ఎన్ని సంవత్సరాలు జాబ్ పోయి?
12 సంవత్సరాలు అయింది మేడం జాబ్ పోయి.
అంటే మీ తప్పేం లేకుండానే మీ జాబ్ పోయిందంటారా మీరు?
జాబ్ పోయింది సార్.
వాళ్ళ టీటీఎల్ నేను తప్పు చేసినట్టుంటే బస్సు చెక్ చేయాలి మేడం. వాళ్ళ డ్యూటీ టీటీఎల్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి, చేయకుండా వాళ్ళు ఒట్టిగానే 43R మీద అన్యాయంగా వైట్ పేపర్ మీద సంతకం పెట్టబట్టి నేను పెట్టినందుకు నా మీద ఇన్సబార్డినేషన్ కేసు రాసి నన్ను డిపార్ట్మెంట్ నుంచి రిమూవ్ చేసారు మేడం. నేను చేసిన తప్పేం లేదు మేడం. అందుకనే నేను సీఎం గారికి చెప్పేది ఒకటే మేడం, నా కేసు పరిశీలించి నేను మానవతా దృక్పథంతో నాకు నా డ్యూటీ నాకు ఇచ్చి నా భార్య పిల్లల్ని రోడ్డు మీద పడకుండా కాపాడమని సీఎం గారికి ఒకటే మేడం నేను కోరుకునేది.
గంగ్లా తిరుపతి రెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మామనార్కి వెళ్ళి భూత్పూర్ మండలము, మా గ్రామం కొత్తూరు, మామనార్ జిల్లా. ఇప్పటి వరకు నాకు 2016 7వ నెల 12 తారీఖు నాడు కరువేన ప్రాజెక్ట్ కింద పొలం తీసుకున్నారు. 2016 7వ నెల 12 తారీఖున ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని నాతోటి phone number, passbook, Aadhaar card 3 తీసుకున్నారు. ఒక ఎకరాకు 5,50,000 గవర్నమెంట్ ఇస్తున్నది. నేను చాలా అడిగినా కానీ వాళ్ళు అంతే ఇస్తాము, లేకపోతే చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇస్తాము, ఇల్లు లేకపోతే ఇల్లు కట్టిస్తామని చెప్పిండ్రు. అది చేయలేదు, ఇది చేయలేదు. 2016 నుంచి డబ్బులు ఎప్పుడు ఇస్తామంటే సంవత్సరానికి 6 నెలలు టైం పడుతున్నది. సరే మంచి నా 6 నెలలు కాకముందుకే నన్ను పిలిపించి 2 లక్షల రూపాయలు లంచం అడిగింది భూత్పూర్ ఎంఆర్ఆ దోతి మేడం అనే టైమే. ఆ తర్వాత నీకెందుకు ఇవ్వాలి నా పట్టభూమికి అని నేను చెప్తే నన్ను ఏమో అడ్డగోలుగా మాట్లాడింది. అడ్డగోలు మాట్లాడితే సరే మంచి అని చెప్పి నేను ఊకున్నా. ఊకొని మళ్ళీ పోయినా, మళ్ళీ పోతే కూడా మళ్ళీ అంతే చెప్పింది. మళ్ళీ అంతే చెప్తే నేను సపడా కూడా వచ్చిన. మళ్ళీ పట్టువారు అడిగిండు, పట్టువారు అడిగితే కూడా అదే మాట చెప్పిన. ఎవరు కూడా నన్ను చేసిన అందుకోసం అని ఇప్పటి వరకు 2016 7వ నెల 12 తారీఖు నాడు చేపిస్తే ఇప్పటి వరకు నాకు డబ్బులు ఎందుకు ఇస్తలేరు. ఆ తర్వాత చేసినాక నన్ను తీసుకుపోయి ఆడిఓతో అనుకోతే పోలీస్ స్టేషన్లో పెట్టించిండు. పోలీస్ స్టేషన్లో పెడితే ఎందుకు నీ ఏం చేసినా అని పోలీస్ స్టేషన్లో పెడుతున్నా అంటే అవురాబాయ్ ఎంఆర్ఓ చెప్పినట్లు ఆడివా అంటున్నాడు. ఆడివా ఎంఆర్ఆ పటువారి ముగ్గురు కలిసి పని చేసిండ్రు. అందుకోసమని అప్పుడున్న 2016 ఉన్నది కానీ ఆర్డీఓ ఎంఆర్ఆ వాళ్ళని అరెస్ట్ చేయలే. తక్కిన మళ్ళీ 2002లో వచ్చిన ఎంఆర్ఆ కానీ సర్వే మేడం సర్వే చేసుకొని కూడా ఆ రిపోర్ట్ నాకు ఇవ్వకుండా ఆ ఎంఆర్ఆకి ఇచ్చింది. ఎంఆర్ఆకి ఎందుకు ఇస్తావు, నాకు ఇవ్వాలి కదా మేడం అంటే లే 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 ఆయనతో మాట్లాడుకోపని చెప్పింది. వీళ్ళని ఐదుగురు అరెస్ట్ చేస్తే ఆ నిజము బయటే పడుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలంపూర్ జోగులాంబ గద్వాల డిస్టిక్ అండి. 98 జియో గురించి ఈరోజు సార్తో కలవడానికి వచ్చాము. అదే చెన్నారెడ్డి సార్తో మాట్లాడాము. 3 నెలలు టైం ఇచ్చారు, పరిష్కారం చేస్తామన్నారు.
అంటే అసలు మీ ప్రాబ్లం ఏంటి?
అది శ్రీశైలం బ్యాక్ వాటర్ దాంట్లో మా ల్యాండ్ మునిగినాయి కదండి. అప్పుడు జియో 98 జియో అప్పుడు జాబ్స్ ఇస్తామన్నారు.
ఓకే.
దాని గురించి అండి ఇప్పటివరకు కాలేదు అది.
ఎన్ని రోజులు అయిందంటే అది అసలు జరిగి?
98 అండి. 98 అంటే కూడా ఇప్పటివరకు 30 ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుందండి.
30 ఇయర్స్ అవుతుంది. బట్ స్టిల్ ఏం రెస్పాన్స్ రాలేదు మీకు.
ఏం రెస్పాన్స్ రాలేదు.
ఇదే ఫస్ట్ టైమా మీరు ప్రజా దర్బార్కి రావడం?
ఫస్ట్ టైం అండి ఇది.
3 మంత్స్ టైం ఇచ్చారా మీకు? ఓకే.
అవును.
ఏం చేస్తారు? ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము వరంగల్ నుంచి, హన్మకొండ.
హన్మకొండ
ఎందుకు వచ్చారు? ఏమైంది అసలు?
మా భూమి పట్టా చేసుకున్నాడు మా మరిది. ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఆక్రమించుకున్నాడు, భూమి ఆక్రమించుకున్నాడు.
రజనీ మేడానికి కుమ్మెక్కాయి రజనీ మేడం 1,00,000 రూపాయలు తీసుకొని నా భూమి అంతా వాళ్ళు మార్చింది. మార్చి తీసుకొని ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడతాను. ఇప్పుడు 2018 కాంచెల్లి
ఇప్పుడు 6 ఏళ్ల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారా?
6 ఏళ్ళ కానీ ఇబ్బంది పడతాను.
ఓకే. ఇది ఫస్ట్ టైం ఆ ప్రజా దర్బార్కి రావడం? వచ్చారా ఇంతకుముందు?
ఇదివరకు రాలే.
రాలే, ఎప్పుడు రాలే.
ఇదే మొదటిసారి వచ్చారు. తీసుకున్నారా అప్లికేషన్?
తీసుకున్నారు,
ఏమన్నారు?
చిట్టు రాసుకున్నారు. రాసుకున్న తర్వాత మేము ఫోన్ నెంబర్ తీసుకున్నారు. మేము ఫోన్ చేసి చెప్తాం అన్నారు.
ఓకే. మీరు అక్కడ వరంగల్లో కలెక్టర్ అక్కడికి వెళ్ళి ఏమైనా కంప్లైంట్ చేశారా?
చెయ్యాలి ఇవ్వమన్నారు. ఇప్పుడు ఇవ్వమంటారు వాళ్ళు.
ఓకే. అదే ఒకసారి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేయండి.
నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలం భువనగిరి, జిల్లా యాదాద్రి.
ఏమంటారు, ఎందుకు వచ్చిరండి ఇక్కడికి?
వీడు రేవంత్ ఇప్పుడు చంద్రశేఖరరావు ధరణి పెట్టిండు కదా, ఆ భూమిలో ఈ కొట్టాటలు పంచాయతీలు ఏ రకంగా ఉన్నాయి మీడియాకు తెలియదు. మీడియా దృష్టికి తీసుకురావాలి, ప్రజా దర్బార్ దృష్టికి తీసుకురావాలి, కేసీఆర్ రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకురావాలని వచ్చినాం. ప్రజా దర్బార్ స్టార్ట్ చేసిన రోజే మొదటి రోజే రేవంత్ రెడ్డిని కలిసినాం. ఇంతవరకు దిక్కు లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఆకలి అవుతుంది, సావాలి, ఇన్ని ఆత్మహత్య చేసుకుంటా. మీ మీడియా ఎందుకున్నది? ప్రజా దర్బార్ ఎందుకు పెడుతుర్రు? మీడియానే బాధ్యత వహించాలి. ఇప్పుడు ప్రతిపక్షమా ఏకపక్షమా? ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు అయినాయి, 19 ఎలక్షన్లు అయిపోయినాయి, అసెంబ్లీ కుక్కలతో ఎలక్షన్లు అయిపోయినాయి. వాళ్ళ కలెక్షన్ల మీద పడ్డారు. ఓట్లకు నోట్లు, ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డినేమో జైలుకు పంపిస్తా అంటాడు. ఏది చెర్రపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టించిన అంటాడు ఎవడు చంద్రశేఖరరావు. రేవంత్ రెడ్డి ఏమంటాడంటే నేనే చెర్రపల్లి జైల్లో రేవంత్ రెడ్డి కేసీఆర్కు డబుల్ బెడ్రూమ్ కట్టించినా ఉంచుతా అంటాడు. మరి మనం జనాలు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ. ఇప్పుడు రైతు బంధు బంద్ చేస్తాడా? రైతు బంధు ఎవరు పెట్టారు? కేసీఆర్ పెట్టిండు. మళ్ళీ కేసీఆర్ సీఎం అయ్యేదాకా రైతు బంధు రావట. మరి ఫామ్ హౌస్ పోతున్నారు రేవంత్ రెడ్డి కేసీఆర్ తీసుకొచ్చి సీఎం చేస్తే అప్పుడు తీసుకుంటారు రైతు బంధు. నాకు 500 ఎకరాలకేమో రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, నా 5 ఎకరాలు ఆపిండు. ఎమ్మెల్సీ కర్ణ ప్రభాకర్ నా బండి మీద డ్రైవరు, నన్ను రోళ్ళ పాలు చేసిండు. ఆయన ఎమ్మెల్సీని చేసి నెలకు 4 లక్షల జీతం. నాకు 1,00,000 రూపాయలు అయితే లుచ్చగాల రాజ్యంలో బుచ్చగాల బతుకులైనాయి కదా. ఈ ఓట్లు వేసిన వాళ్ళంతా పిచ్చోళ్ళు, మంచోళ్ళు అయితే ఓట్లేరు. మన ఏళ్ళు మన కంటి మనం ఓటేయడము, మన ఏళ్ళు మన కంట్లో పొడుచుకోవడమే, మన సమాధి మనం తవ్వుకోవడమే. మనం ఓట్లు వేయడం వల్ల మన బతుకులు మారవు. మన బతుకులు మారాలంటే బుల్లెట్ తోటి మన బతుకు మారుతుందా, బ్యాలెన్స్ తోటి మన బతుకు మారుతుందా? మావోయిజం కరెక్టా, నక్సలిజం కరెక్టా, లగ్జరిజం కరెక్టా? ఈరోజు లొంగుబాట్ల, ఈ లొంగిపోయిన వాళ్ళకి మంచిగా డీసీఎంలు ట్రాక్టర్ ఇచ్చారు. వాళ్ళు ఏసీ రూమ్లలో ఉంటారు, మేము ఎండకి ఎండుతున్నాం. మేము మాకు డీసీఎం ఇచ్చారు, అమ్ముకోరు. 10 కోట్లు ఇంట్రెస్ట్ వడ్డీ కట్టాలన్నట.
ఇప్పుడు మీరు నక్సలైట్ ఇంతకుముందు అంటే ఎర్ర జెండా పట్టుకున్నారా మీరు?
మాజీ మావోయిస్టు కొండపల్లి సీతారామయ్యతో మాట్లాడి ఆయనను బహిష్కరించి, పార్టీ నుంచి నన్ను బహిష్కరించారు.
ఓకే,
వర్గశత్రు నిర్మూలన ఎక్కడుంది? వర్గశత్రు నిర్మూలన అన్ననే శత్రువులు అంత నయంగాలే తయారయ్యారు.
మీ పేరేంటండి?
ఆర్ లక్ష్మి, నేను సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినాను. తొలి దశ మళ్ళీ దశ ఉద్యమకారుల న్యాయం కోసము ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసుకున్న వాళ్ళు చాలామంది అమరవీరుల కుటుంబాలు, వాళ్ళ వారసత్వాలు ఉన్నాయి. 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమకారులను పట్టించుకోవడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయము. మరి ఈ ప్రభుత్వము పట్టించుకుంటానని చెప్పేసి మన తెలంగాణ సీఎం రేవంత్ అన్న గారు ఉద్యమకారులకు న్యాయం చేస్తానని చెప్పేసి మాట ఇవ్వటం అనేది జరిగింది. 250 గజాల ప్లాట్ ఇస్తానని చెప్పాడు, గౌరవ వేతనం కూడా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఉద్యమకారులు అందరూ కలిసి కొన్ని డిమాండ్స్ కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రజావాణిలో ఇవ్వడానికి రావటం జరిగింది. నేను తెలంగాణ జనసమితి పార్టీ మహిళా వింగు రాష్ట్ర అధ్యక్షురాలు, నా పేరు లక్ష్మి. ఉద్యమకారులకు ప్రభుత్వం ఇండ్ల స్థలాలు ఇవ్వాలనేది ఒక డిమాండ్స్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం గుర్తించాలి అనేది, ఉద్యమకారులకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలనేది కోరుకోవటం జరిగింది. అట్లానే హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనేది కోరటం జరిగింది. అట్లనే వాళ్ళు బస్సులో కానీ ట్రైన్లలో ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు కూడా వాళ్ళకు ఫ్రీగా పాసులు కూడా ఉంటే బాగుంటుంది అనేది కూడా తెలియజేయడం జరిగింది. గౌరవ వేతనం, ఉద్యమకారులకు గౌరవ వేతనం ఇవ్వాలని కోరటం జరిగింది. అట్లాగే స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకు కూడా ఒక 5% వరకు అంటే ఫీజు రియంబర్స్మెంట్ కింద కూడా వాళ్ళకు వాళ్ళ పిల్లలకు చదువు కోసము అవకాశాలు కల్పించాలని కోరటం జరిగింది. ఉద్యమకారుల ఉద్యోగాలు కూడా, అంటే ఎవరైతే ఉద్యోగాలు చేయలేని పక్షంలో ఉంటే వాళ్ళకు ఒక 3 ఎకరాల భూమి కూడా ఇవ్వాలని చెప్పేసి ఉద్యమకారులు, తొలి దశ ఉద్యమకారులు, మళ్ళీ దశ ఉద్యమకారులు కోరడం జరిగింది. అదే ఈరోజు ఉద్యమకారులతోటి కలిసి ఇవ్వడానికి రావటం జరిగింది. మరి ప్రజావాణి న్యాయం చేస్తుంది అని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. Thank you.
ఇది ఫస్ట్ టైమా మీరు రావడం ప్రజావాణికి?
నేనైతే ఇది ఫస్ట్ టైం రావటము. లోపలైతే అందరు బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు. సమస్యల ఇచ్చిన వినతి పత్రాలు తీసుకొని దేని గురించి వచ్చిర్రు అనేది కూడా మాట్లాడి కొంచెం ఒక 2-3 నిమిషాలు 5 నిమిషాల వరకు కూడా వాళ్ళు మాట్లాడి విశ్లేషణ చేసి మేము సీఎం దృష్టికి తీసుకెళ్తామని కూడా తెలియజేయటం జరిగింది. సో నచ్చింది కూడా నాకు ఈరోజు ప్రజా, ఎందుకంటే గతంలో మేము సంగారెడ్డి కానీ ఇంకెక్కడైనా కూడా ప్రజా మండే రోజు అక్కడ జరిగిన వెళ్ళినప్పుడు కూడా అధికారులు కొంతమంది విసిగించుకున్న ఈ ప్రభుత్వం వచ్చిన సంది అయితే కొంచెం ఓపికతోటి అధికారులు కొంచెం రిసీవ్ చేసుకుంటున్నారని మాత్రం అనిపించింది ఈరోజు.
ఇప్పుడు రిసీవ్ చేసిన మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు అనుకుంటున్నారా మీరు?
అన్నీ చేయకపోయినా ఒకటి రెండైనా చేస్తారనేది ఆశిస్తున్నాం, ఆశపడుతున్నాం కూడా.
మొన్నటిదాకా నియంత పరిపాలన చేసిండు మన కేసీఆర్ సార్. 10 సంవత్సరాలు ఎవరికి ఎక్కువ ఏం చేయలేదు. వాళ్ళ వాళ్ళ కుటుంబ పాలనతోనే వాళ్ళు చాలా మటుకు వాళ్ళు చాలా ఇది చేసిండు. నార్మల్ పబ్లిక్కి, జనరల్ పబ్లిక్ ఎవరికి ఎక్కువ పట్టించుకోలేడు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఎందుకంటే ఆయన మంచితనం నుంచి ఇక్కడ దర్బార్లో మళ్ళీ రీఓపెన్ చేసి అందరికీ ప్రజా అందరికీ ఆహ్వానం పలికిండు. తర్వాత సమస్యలు ఏమైనా కానీ ప్రతి దానికి ఏదో సొల్యూషన్తోనే ఆయన ముంగడ వచ్చి అందరిది అప్లికేషన్ తీసుకుంటున్నాం. అందరికీ కూడా ప్రతి దానికి న్యాయం చేస్తాడని మేము కూడా ఆశిస్తున్నాం. మేము కూడా ఫ్రీడమ్ ఫైటర్ 1969 బ్యాచ్, మా డాడీ వాళ్ళ గ్రూపు మాది చాలా సంగారెడ్డి. చాలా మేము కూడా ఎందుకంటే నిజాయితీతోని ఆయన కూడా మనకు కొద్దిగా జర ఏది మనకు మన ఏదైతే ఉన్న డిమాండ్స్కి ఆయన కూడా చాలా కొద్దిగా అర్థం చేసుకొని మనకు కొద్దిగా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం మేడం.
మా పేరు కోసినోళ్ళ యాదగిరి, మేడ్చల్ మల్కాజ్గిరి షామీర్పేట మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అసలు?
మాది 2019లో మేము వాహనము ఎస్సీ ఎస్టీ కింద వాహనం కొనుగోలు చేసినాం మేడం. అయితే మా భార్య పేరు మీద కొనుక్కున్నాం, కోసినోళ్ళ వరలక్ష్మి అని. అయితే 18-19ల నుంచి 24 వరకు నిధులు రిలీజ్ చేయలేదు రాష్ట్ర గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీలకు. ఇది 35% కింద రిలీజ్ కాక చాలామంది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలనైతే చాలా అవస్థపడుతున్నారు. ఇది గవర్నమెంట్ శాంక్షన్ ఎందుకు ఇచ్చిందేమో కేసీఆర్, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వము, అప్పుడు కేసీఆర్ చేస్తే ఒక్క రూపాయి రాక మేము తిరిగి రెండోసారి, ఇప్పుడు నేను
ప్రజా దర్బార్కి రావడం రెండోసారా?
రెండోసారి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తున్న ఒకటే ఏంటంటే, ఈ ఎస్టీ ఎస్టీలకు రాష్ట్రంలోనే ఈ స్కీమ్కు బడ్జెట్ ప్రత్యేకంగా కేటాయించిండు. అయితే సారు మన రాష్ట్ర ఇస్తున్న సమావేశం కూడా ఏర్పాటు చేస్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను పాదాభివందనాలు చెప్తున్నా ఆయనకు. కాబట్టి పాదాభివందనాలు చెప్తున్నా ఆయనకు, రేవంత్ రెడ్డి గారికి. ఎస్సీ ఎస్టీల గురించి మాత్రము తప్పనిసరి ఇది 45-35% వేసే మన ఆర్థిక శాఖ మంత్రి రామకృష్ణ సార్ దగ్గరికి సచివాలయానికి తిరిగి తిరిగి అప్పులపాలు అయిపోయినాం మేడం. మేము చాలా అప్పులపాలు అయినాము. ఈ ఇస్తారని శాంక్షన్ ఇవ్వకుండా అయిపోతుండే. శాంక్షన్ ఇచ్చి మాకు దళిత బంధువు ఇవ్వలేదు, ఏ స్కీమ్ ఇవ్వలేదు. ఈ 35-45%లో మాకు ఈ వచ్చే బడ్జెట్లో మాకు అకౌంట్లో మా వరలక్ష్మి కోసినోళ్ళ వరలక్ష్మి అకౌంట్లో జమ చేయగలనని రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు వచ్చారు అసలు?
ల్యాండ్ సర్వే గురించి వచ్చామండి. 2018 నుంచి తిరుగుతున్నాం. ఈ ప్రజావాణి వచ్చిందని జనవరి నుంచి ఈడికి 4 సార్లు చేసి ఇది 5వ సారి రావటం. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. మాకు సరైన న్యాయం చేయటం లేదు, మా ల్యాండ్ చూపెడతా లేదు.
ఇప్పుడంటే ఏం ల్యాండ్ అండి మీది అసలు? ఏంటి ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
అగ్రికల్చర్ ల్యాండ్ సర్వే ల్యాండ్ తక్కువ ఉంది, ఎంక్రోచ్మెంట్ అయింది.
ల్యాండ్ తక్కువ ఉంది అంటే మీకు ల్యాండ్ ఎక్కువ ఉంది, సర్వేలో తక్కువ వచ్చిందా?
సర్వేలు తక్కువ, పక్క వాళ్ళు ఎంక్రోచ్ అయ్యింది.
ఓకే.
అవి సర్వే హద్దులు పెట్టమంటే ఇంతవరకు ఎవరు వస్తున్నారు పోతున్నారు చెప్తా అంటున్నారు, మీకు చెప్పనవసరం లేదు, పై అధికారులకు మేము రిపోర్ట్ ఇచ్చాం అంటున్నారు. మా కనీసానికి బెనిఫిషరీకి ఒక కాపీ కూడా ఏది ఇవ్వటం లేదు. ఇది ఐదోసారి ప్రజావాణికి రావటం.
ఇప్పుడు 5 సార్లు వచ్చారా ఇప్పటికి?
ఇది 4 సార్లు వచ్చినా ఇది ఐదోసారి.
అప్లికేషన్ ఫామ్ ఇచ్చారా లోపల?
ఇచ్చాం. ఇస్తే వీళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళకి పంపుతున్నారు, కలెక్టరేట్ నుంచి వస్తున్నారు, చూస్తున్నారు, భూమి చుట్టూ తిరుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు.
అంటే ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు లోపల?
ఏంటంటే మేము మా పై ఆఫీసర్లకు రాస్తాం,
ఇక్కడ మీ సూర్యాపేట కలెక్టరేట్లో కంప్లైంట్ చేశారా మీరు?
చేసాం, ఆడ కూడా చేసాం, ఇక్కడ కూడా చేసాం.
ఓకే. ఏం చెప్తున్నారు ఇప్పుడు? చేస్తారు మీ పని క్లియర్ చేస్తారని చెప్తున్నారా?
మా పని ఇంకా నెక్స్ట్ ఏమో చెప్తారు, రేపు ఏం చెప్తారో తెలియదు.
ఈయన దాదాపు 2018 నుంచి ఈయన భూమిలో పామాయిల్ మొక్కలు వేయాలని చెప్పి ఆంధ్రాకి వెళ్ళి పొలాలు అవి కూడా చూసి వాటిని సర్వే చేసుకుని అది పామాయిల్ మొక్కలు బాగున్నాయి కదా అని వేసుకుంటానే చూసారండి. దానికోసం ఈయన ఒక ల్యాండ్ తక్కువ ఉంది అన్న ఉద్దేశంతో కొంచెం సర్వేకి పెట్టమని చెప్పి పెట్టారండి. హద్దుల గురించి అని చెప్పి 2018 నుంచి సంబంధిత అధికారులకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో అప్లికేషన్ పెడుతున్నారు, ఫీజు కడుతున్నారు. ఆర్ఐ సర్వేయర్కి కట్టారు, అట్లాగే ఆయన కాదు అని అంటే తర్వాత డిఐ సర్వే కట్టారు, అలాగే కలెక్టర్కి కూడా పెట్టారండి. 2018 నుంచి ఈయన రకరకాలుగా ఏడిపిస్తున్నారు. ఒకటి కుదిరితే ఒకటి కుదరట్లేదు అంటున్నారు, ఒక ఆఫీసర్ లీవ్ అంటున్నారు, మధ్యలో ఎలక్షన్ కోడ్ అంటున్నారు, రకరకాలుగా చెప్పుకొస్తున్నారండి. ఈయన చివరికి విసుగుపోయి కోర్టుకు కూడా వెళ్ళారండి. కోర్టుకు వెళ్ళిన విషయం వాళ్ళకి నోటీస్ వెళ్ళింది. దాని మీద వాళ్ళు ఏమంటారంటే, మీరు కోర్టుకు కూడా పోయారు కదా, కోర్టు నుంచి ఆర్డర్ వస్తుంది కదా, వచ్చినప్పుడు చెప్తాం, మేము కోర్టుకి ఏం సబ్మిట్ చేయాలో సబ్మిట్ చేసాం అంటారండి. ఎంత అహంకారపూరితంగా ఉంటారంటే మాది కాదు బాధ్యత అన్నట్టు ఉంటారండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
వేములకొండ మేడం, వలిగొండ మండలం, వేములకొండ గ్రామం,
ఓకే. ఓకే. అంటే ఏ డిస్ట్రిక్ట్ అది?
Yadadri Bhuvanagiri district.
Bhuvanagiri district.
Madam.
Okay. మీ ప్రాబ్లం ఏంటి అసలు, ఎందుకు వచ్చారు?
మేడం, ఎలక్షన్ కోడ్ టైంలో తీన్మార్ మల్లన్నకి వలిగొండ ఎస్ఐ మహేందర్ లాల్ గారు సపోర్ట్ చేసి సీడీలు రిలీజ్ చేశారు మేడం. దానిపైన మా బాబాయ్ కంప్లైంట్ ఈసీ కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసినందుకు ఆ కంప్లైంట్ వాపస్ తీసుకోకపోతే నేను చంపేశాను అంటూ 4-5 సార్లు ఎస్ఐ గారు బెదిరించారు. అయితే మా బాబాయ్ కంప్లైంట్ రిటర్న్ తీసుకోలేదు. తీసుకున్నందుకు 7 తప్పుడు కేసులు పెట్టి పీడీయాక్ట్ చేసి చెర్లపల్లి జైలుకి పంపించారు మేడం.
ఇప్పుడు రైట్ now జైల్లో ఉన్నారా వాళ్ళు?
చెర్లపల్లి జైల్లో ఉన్నాడు మేడం.
ఓకే. ఫస్ట్ టైం ఆ ప్రజా దర్బార్కి రావడం మీరు?
ఇక్కడ ఫస్ట్ టైం మేడం. ఇప్పుడు ఇంతకుముందుకు డీజీపీ గారికి, రాచకొండ కమిషనర్ గారికి, అలాగే యాదాద్రి భువనగిరి కలెక్టరేట్ గారికి అందరికీ కంప్లైంట్ ఇచ్చాం మేడం. ఇప్పటివరకు అయితే ఇలాంటి చర్య జరగలేదు.
అంటే కంప్లైంట్ ఇచ్చినా మీ బాబాయ్ బయటకు తీసుకురాలేదు సర్వే చేసి ఏమి?
ఇప్పటివరకు ఇంకా రాలేదు మేడం, ఇంకేం లేదు మేడం.
ఓకే. ఎన్నిసార్లు వచ్చారు? ఫస్ట్ టైం కదా ఇది?
ఇది ఫస్ట్ టైం మేడం.
ఎట్లా తీసుకుంటున్నారు అప్లికేషన్స్ అంతా లోపల బాగానే ఉందా?
బాగానే ఉంది మేడం, రెస్పాన్స్ బాగుంది మేడం, బాగుంది మేడం.
అంటే రెస్పాన్స్ ఎట్లా ఇస్తుంది? బాగానే ఉందా? ఓకే.
నెంబర్ తీసుకున్నారు, ఏదో మెసేజ్ వస్తుందని చెప్పారు మేడం. మనకు రిసిప్ట్ అలాంటిది అయితే ఏమి ఇవ్వలేదు.
రిసిప్ట్ లాంటిది ఏమి ఇవ్వకుండా ఆన్లైన్ మెసేజ్ వస్తుంది మీకు అని చెప్పారా?
అవునవును మేడం, అవును మేడం.
మీ పేరేంటి?
షర్మిల నా పేరు.
అంటే ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను యూసుఫ్‌గూడ నుంచి వచ్చా.
ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి అసలు, ఏం జరుగుతుంది?
ప్రాబ్లమ్ అంటే నేను 4 మంత్స్ నుంచి వస్తున్నాను మేడం ఇక్కడికి. కానీ వీళ్ళందరికీ వీళ్ళే కాదు ఇంకా చాలామందికి నేను అప్లికేషన్ రాపిచ్చి, డబుల్ బెడ్‌రూమ్‌లు రాపిచ్చి, పింఛన్లు అన్నీ రాపిచ్చాను. రాపిచ్చిన తర్వాత వాళ్ళేం చేస్తున్నారంటే, మీరు అప్లై చేయలేదమ్మా తీసుకుంటున్నారు. అవి రాసినవి తీసుకుంటున్నారు. మీరు అప్లై చేయలేదు, మళ్ళీ రాపిచ్చండి, మళ్ళీ రండి అని చెప్పేసి వీళ్ళని 4 వీక్స్ నుంచి తిప్పించుకుంటున్నారు. కానీ ఇంకా వాళ్ళందరూ ఇసికిపోతున్నారు మేడం. అసలు ఏమి రావట్లేదు మాకు. గత ప్రభుత్వం కూడా మాకేం చేయలేదు.
అని చెప్పేసి వీళ్ళ బాధలు నా దగ్గరకు వచ్చి చెప్పుకున్నారు. అని వీళ్ళు డైరెక్ట్గా పోతే ఎట్లంటే అట్లా మాట్లాడి పంపిస్తున్నారంట లోపల. మీరు ఎందుకు వస్తున్నారు, ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వదు, మీ చెప్పులు అరిగిపోవాలి, మీ జుట్టు ఊడిపోవాలి, మీ గుండ్లైనా కానీ ఈ ప్రభుత్వం రాదు, ఈ పిల్లలు పెద్దోళ్ళైనా కానీ ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వదని చెప్పేసి వీళ్ళతో మాట్లాడి పంపిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు అంటే లోపల ఎటువంటి రెస్పాన్స్ అనేది రావట్లేదా మీకు?
ఏం లేదు, వాళ్ళు రెస్పాన్స్ అనేది ఏం లేదు. కాకపోతే వాళ్ళు చాలా ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా మీరు ఎందుకు వస్తున్నారు, నా ఆధార్ కార్డు తీసుకొని నా వీడియోస్ తీసుకొని నన్ను అరెస్ట్ చేయడం ఏంది, పేదవాళ్ళకి నేను హెల్ప్ చేయడం తప్పు అంటున్నారా వాళ్ళు? ఎంతవరకు న్యాయం ఇది? ఇంకా వీళ్ళంతా ఇప్పుడు నాకు మీడియాలో అది యూట్యూబ్ ఛానల్లో చూసిన వాళ్ళందరూ 3 డేస్ నుంచి ఫోన్ చేస్తున్నారు, మేడం మిమ్మల్ని ఇట్లా మాట్లాడితే మరి మా పేదవాళ్ళ పరిస్థితి ఏంటి, మీరు మా కోసం ఇంత కష్టపడుతున్నారు, మా పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు కూలి పని చేస్తేనే తినాలి, లేకపోతే లేదు. వీళ్ళకి ఉండడానికి ఇల్లు లేదు, ఒక రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు ఉంటే ఏదన్నా వాళ్ళు రేషన్ ఇస్తే వండుకొని తింటారు. ఇప్పుడున్న రేట్లకి వీళ్ళు ఒక 400 సంపాదిస్తే ఏం తింటారు వీళ్ళు? పిల్లల్ని ఎలా సాకుతారు తిండి లేకుండా? మళ్ళీ అంతా మాట్లాడి వీళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేస్తామనేది ఎంతవరకు న్యాయం అది?
మా కోసమే కదా మేడం, ఆ మేడంకు ఎందుకు పెట్టాలి? మా గురించే కదా మా మేడం బాధపడేది. మాకు ఇల్లు లేవని మాకు ఆ మేడం ధైర్యానికి పిలుచుకుంటున్నాం. మా గురించి ఆ మేడంకు ఎందుకు తిట్టాలి మేడం చెప్పండి? మాకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, మాకు ఎటు పోయినా దారి ఏం లేదు మేడం. మాకు ఎక్కడ చూసినా ఏం లేదు, ఊర్లో లేదు, ఇక్కడ లేదు. మేము కిరాయిలు కట్టుకుని ఎన్ని రోజులు అని బతుకుతాం చెప్పండి?
ఇప్పుడు రేషన్ కార్డులు అవి మీరు అప్లై చేయలేదా?
అప్లై చేసినా కూడా రాలేదని అంటున్నారు. ఎప్పుడో అంతకుముందు కూడా పెట్టాం మేడం. మాకు రేషన్ కార్డు లేవు, పింఛన్లు లేవు, ఏం లేవు, ఇల్లు లేవు, ఉండడానికి స్థలం లేదు మేడం మాకు. మరి ఉన్నోళ్ళకే ఇస్తే మా పరిస్థితి ఏంది? మా పేదోళ్ళ పరిస్థితి ఏంది? అడ్డ మీద లేబర్ పని చేసుకుని బతికేటోళ్ళం, మాలాంటి వాళ్ళకి చేయాలి కదా మేడం చెప్పండి. మాకు ఎక్కడ చూసినా ఏం లేదు. మాకు షర్మిల మేడం మా వల్ల ఆమెను ఎందుకు తిట్టాలి చెప్పండి? మాకు ఇచ్చినా ఇవ్వకున్నా మాకేం బాధ లేదు. మా కోసం ఆమెను ఎందుకు తిట్టాలి చెప్పండి? మా కోసమే కదా ఆమె వచ్చేది.
మేడంకి ఏం బాధ అసలు? మేడం మా గురించి ఎందుకు, ఆ మేడం అసలు మా గురించి ఎంతో బాధపడుతుంది.
ఆమె రావాలని ఏం చెప్పండి?
రావాలని మాకు కూడా కొంచెం నీడ లేదు, మా ఇళ్ళకి చూసింది, మా గుడిసెలకు చూసింది వచ్చి.
అయ్యో పేదవాళ్ళనే కదా,
ఆ పేదవాళ్ళనే మేడం మాట్లాడేది మా కోసమే, మేము మీకు అంతేగాని మేడాన్ని తిట్టుడు ఇయ్యము అది మేము ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టినా కూడా మాకు ఏం రాలేదు మేడం, అసలు ఏం రాలేదు. వచ్చేది కూడా నమ్మకం లేదు, వస్తుందో రాదన్నది కూడా నమ్మకం లేదు అసలు.
లేని వాళ్ళకి ఇయ్యాలి మేడం.
మమ్మల్ని లేని వాళ్ళకు ఉన్నోళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇస్తలేరు.
ఏం లేని వాళ్ళకి ఇస్తే కదా మేము ఓట్లు వేయడానికి మేము ఊరికొస్తాం. ఎవరు మా ఇంటికి వచ్చి పిలువని అవసరం లేదు, మేమే ఊరికొచ్చి వేస్తాం. మాకు లేదు కదా, మాకు సాయం చేసిండ్రు కదా అని మేమే ఊరికొచ్చి వేస్తాం. ఈ ఉన్నోనికే ఇస్తే మరి మాలాంటి పరిస్థితి ఎటు పోవాలి? మాకు ఇల్లు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. చేసుకుంటే 500 600 కూలి వస్తే అది బతకాలి, ఎట్లా బతకాలి మేడం? మాకు ఇల్లు లేదు. మేము 2000 3000 కిరాయి కట్టాలి, చేసి చేసి వాటికి కట్టడమే అవుతుంది. మా వల్ల షర్మిల మేడం ఎందుకు కోపం చేయడం చెప్పండి?
పని కూడా చేయలేక, పని
మా వల్ల జైల్లో వేస్తానని వాళ్ళెవరు చెప్పనికి?
మేడాన్ని అసలు జైలు మా కోసం, ప్రజల కోసమే కదా. ఇప్పుడు వాళ్ళైనా కూడా ఇప్పుడు ప్రజల కోసం మేలు చేసేటోళ్ళే కదా.
ఆమెకు ఒక పేరు ఉంటుంది, ప్రజలకు న్యాయం చేయాలని మా గురించి బాధపడుతుంది, మా కోసమే బాధపడుతుంది, మా గురించే కదా.
మాకు ఇల్లు లేకనే బాధపడుతున్నాం మేడం.
అదే అక్క.
పేదోళ్ళు మాకు ఇల్లు లేదు, బాగా ఏడుతాను. మరి ఎట్లా బతకాలి మేడం? మీరు చూడకుండా మమ్మల్ని ఎవరు చూస్తారు? ఆ మేడం కూడా ఏడుతాడు మా గురించి. అయ్యో పాపం పేదలకు పుణ్యం చేస్తే మాకు పుణ్యం దక్కుతుంది కదా అని జ్ఞాపకం చేసుకుంటారు అని ఆ మేడం కూడా మా గురించి తిరిగి తిరిగి కాళ్ళు అరుగుతాను మేడానికి కూడా. మేము కూడా తిరిగి తిరిగి మాకు కూడా ఇసుకొస్తుంది. ఇది నమ్ముకో నమ్ముకో లేదో అని మాకు కూడా బాధపడుతున్నాం మేడం. అసలు ఇల్లు లేక.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు?
మూసాపేట నుంచి మేము, మాది నెల్లికుదురు వరంగల్ మేడం.
వరంగల్ నుంచి వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు.
బతుకుతున్నాం మేడం. కూళ్ళు దొరక
మీకు ఇక్కడ కాదు, అక్కడ కూడా ఏం లేవా? రేషన్ ఊర్లో కూడా రేషన్ కార్డు లాంటివి ఏం లేవా?
ఏం లేదు మేడం, లేదు కనుక్కోరు మేడం, అసలు ఏం లేదు మేడం. మాకు
అప్లై చేశారా రేషన్ కార్డు ఏమన్నా మరి?
చేసినాం మేడం, వత్తలేదు మేడం. ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు, చూసిన వాళ్ళనే చూస్తారు. మా అసలు అసలు చూస్తలేరు, కేర్ చేస్తలేరు మేడం. ఆ ఓట్లు అప్పుడే వస్తారు, చూసుకుంటారు, ఓట్లు ఏమంటారు. కానీ మరి మా బతికి ఎట్లా అని కూడా మమ్మల్ని ఆలోచించటం ఎవ్వరు లేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే ఎంపీఎస్ అట పెద్ద పెద్ద సార్లకే మా మీద కొంచెం ఆధారం లేదా? మమ్మల్ని ఎవరు పట్టించుకున్నప్పుడు మా బతుకులు ఏం కావాలి మేడం? మమ్మల్ని ఎవరు చూస్తారు? వాళ్ళు చూడకుంటే ఎవరు చూడాలి చెప్పురు మేడం. మా కోసానికి మేడం అన్న బాధపడి కన్నీరు తీసుకుంటా చెప్పులు అడుగుతానే మా కోసానికి బాధపడుతుంది. మేము ఏం చేయాలి మేడం? మేడం కూడా మా గురించి బాధపడుతుంది. కొంచెం అన్న కొంచెం దయ పుట్టాలి మమ్మల్ని. కొంచెం దయచేసి మీరు మాకు కొంచెం స్థలం ఇస్తే మేము వాళ్ళ గూట్లో పడి సత్తాం. ఎట్లో అట్లా కాలం గడుపుకుంటాం. వాన వస్తే తడతాను, అలానే గబ్బు వాసనలో మురిగి గబ్బు పడతాను. ఎవరి ఇళ్ళల్లో రానిత్తలేరు. అరే ఆగిట్లా పోతే వద్దు వద్దు పో పో అని తరిమి కొడతాండ్రు. ఎట్లా పోవాలి మేడం మేము? ఎట్లా బతకాలి మేడం చెప్పురు మీరే.
ఇది మొదటిసారా మీరు రావడం ఈడకి ప్రజా దర్బార్కి?
అవును సారు,
ఇచ్చిర్రా అప్లికేషన్ లోపల?
ఇచ్చినాం.
మొదటిసారి కాదు, వీళ్ళు చాలాసార్లు వచ్చారు.
చాలా సార్లు ముందు చాలా సార్లు వచ్చి పెట్టాం.
వీళ్ళు 4 టైమ్స్ వచ్చారు, ఆ అమ్మాయి 3 టైమ్స్ వచ్చింది. కానీ మొన్న వీళ్ళతో కొంచెం మిస్బిహేవ్గా మాట్లాడారు పాపం వీళ్ళతో. కానీ నేనేం చేశానంటే వీళ్ళు ఉండే చోటికి నేను వెళ్ళి చూశాను. చూసి అది కన్నీళ్ళు పెట్టుకొని ఈ 4 మంత్స్ నుంచి వీళ్ళకే కాదు మొత్తం 500 మెంబర్స్కి నేను రాపిచ్చడం జరిగింది లోపల. కానీ వాళ్ళందరూ నా దగ్గర కన్నీళ్ళు పెట్టుకొని ఇదే మీ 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 అది యూట్యూబ్ ఛానల్లో మీ వీడియో చూసిన తర్వాత మేము చాలా బాధపడుతున్నాము, ఇంత చేసి కూడా మా కోసం కష్టపడిందంతా ఎక్కడికి పోయిందని చెప్పేసి వాళ్ళందరూ ఏడుస్తున్నారు. వీళ్ళ దగ్గరికి పోయి చూస్తే అసలు నేనే చాలా ఏడుపు వచ్చింది నాకైతే.
తినడానికి బియ్యం కూడా లేవు.
తినడానికి కూడా బియ్యం కూడా లేవు. మాకు ఇల్లు లేదు, ఏది లేదు, ఏదొకటి.
ఒకసారి వచ్చి వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చి వీళ్ళ ఉన్న బస్తీలకు వచ్చి ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా.
ఒకసారి చూసుకోండి మా పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి చూసుకోండి. మాకు ఇల్లు ఇవ్వండి, అంతవరకు దాకా ఇల్లు ఇవ్వకండి.
మాకు ఎంక్వైరీ చేసి ఇవ్వమంటున్నాం కదా మేడం. మాకు ఊర్లో ఏం లేదు, ఇక్కడ ఏం లేదు, మేము చేసుకుంటే బతికేటోళ్ళం. మాకు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయి ఆధార్ కార్డు కొడితే అన్నీ పడతాయి కదా. ఊర్లో ఏమున్నాయి ఏం లేదు అన్నీ పడతాయి. లేని వాళ్ళకి సాయం చేయమంటున్నాం, ఉన్నోళ్ళకి సాయం చేస్తే ఏం వస్తుంది మేడం?
కానీ
మాకు ఏం లేదు, ఎక్కడ చూసినా ఏం లేదు.
ఇప్పుడు ఏది అప్లై చేసినా రేషన్ కార్డు కావాలంటున్నారు.
రేషన్ కార్డు కావాలంటారు.
మరి రేషన్ కార్డు కావాలంటే 10 సంవత్సరాలు పడుతుంది
ఇంతకుముందు
ముందుకు రా.
కదా మేడం.
ఎన్నోసార్లు రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టాం.
ఇప్పుడు రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు ఉంటేనే అన్నీ ఇస్తామంటున్నారు. మరి ఆ రేషన్ కార్డు ఎప్పుడు రావాలి? మేము ఎప్పుడు, మాకు ఎప్పుడు ఇల్లు వస్తుంది?
ఎప్పుడు వస్తుంది?
ఫ్లాట్ ఉంటే డబ్బులు ఇస్తామంటున్నారు. అసలు ఏం లేని వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. మా ఓటు హక్కు మాకు ఏం ఉపయోగపడుతుంది? మేము ముగ్గురు పిల్లలు ఉన్నారు మేడం. నాకు అసలు ఇల్లు లేదు, కనీసం జాగా లేదు, ఏం మాత్రం ఏ ఆదాయం లేదు. మేము ఎట్లా బ్రతకాలి? ఇన్ని ఇన్ని పెట్టిన స్కీములు ఏ ఒక్క స్కీమ్ అయినా మాకు రాలేదు అసలు. ఇట్లా ఉంటే ఎట్లా బ్రతకాలి?
మాలాంటి వాళ్ళని పట్టించుకోవాలి మేడం, పేదవాళ్ళని.
కొంచెమైనా జాలి ఉండదా మేడం అసలు? మరి అప్లై చేస్తుంటే మళ్ళీ అప్లై చేయలేదు, అప్లై చేయలేదు, ఎన్నిసార్లు అప్లై చేయాలి, ఎన్నిసార్లు తిరగాలి?
మీరు ఫస్ట్ టైం ఇది రావడం ఇక్కడికి?
నేను వచ్చిన 2 సార్లు వచ్చిన అప్లై చేస్తున్నా కానీ అప్లై కాలేదని మాట్లాడుతున్నారు.
అంటే మీరు దేనికి అప్లై చేస్తున్నారు?
నేను ఇంటికి అప్లై చేసిన, రేషన్ కార్డుకి అప్లై చేసిన.
ఇంటికి అప్లై చేస్తున్నారా?
రేషన్ కార్డు ఉంటేనే పెట్టాలి అంటున్నారు మేడం. మరి లేని వాళ్ళం ఎట్లా?
మరి రేషన్ కార్డు లేదు కదా మేడం. మరి రేషన్ కార్డు కూడా ఇప్పుడు నాకు పెళ్ళయ్యి 8 years అవుతుంది. ఎప్పటిదాకా కూడా ఎప్పుడు అప్లై చేయాలని లేదు. అప్లై చేసినా కూడా రావట్లేదు. అది ఉంటేనే ఇస్తారంట. మరి ఆధార్ కార్డు పెట్టిరు కదా, ఆధార్ కార్డు చూసి ఇవ్వచ్చు కదా. ఆధార్ కార్డులో అన్నీ తెలుస్తాయి కదా, ఉన్నవి లేనిది ఏమున్నాయి అవన్నీ. రేషన్ కార్డు ఒకటి మళ్ళీ దాన్ని ఎందుకు మళ్ళీ అడ్డం పెట్టుకోవడం? అది ఎట్లాగూ రాదనే కదా. ఆ రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామంటున్నారు. ఎట్లాగూ రేషన్ కార్డు రాదు. ఉన్న వాళ్ళకే ఇచ్చే బదులు లేని వాళ్ళకి ఇస్తే బ్రతుకుతారు కదా.
ఇప్పుడు చాలా మందికి మేడం నేను ఒక్కటే చెప్తున్నాను.
ఇప్పుడు లేని వాళ్ళు ఎట్లా పోవాలి మేడం?
ఇప్పుడు చాలా మందిని కదిలిస్తే మాకు మేడం మాకు రేషన్ కార్డు లేదు, మాకు రేషన్ కార్డు ఉంటే డబుల్ బెడ్రూమ్ వస్తుంది, రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ వస్తుంది, రేషన్ కార్డు మీదనే కదా అన్నీ వస్తాయి. అదే లేకుంటే అది 10 సంవత్సరాల నుంచి మేము తిరిగి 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 మాకు పెద్దవాళ్ళ అప్పుడు పోయిన ప్రభుత్వంలో కూడా వీళ్ళు తిరిగారు. అక్కడికి పోయినా కానీ పెద్ద ఎమ్మెల్యేలు కలిశారు, అందరినీ కలిశారు, కానీ వాళ్ళని ఎవ్వరినీ పట్టించుకోలేదు మేడం. ఇప్పుడు కూడా రేషన్ కార్డు లేకుండా వీళ్ళకి ఏం లేకుండా ఉంటే ఎట్లా బతుకుతారు? ఒకసారి వాళ్ళు ఉన్న చోటుకి వెళ్ళి చూస్తే, వాళ్ళ ఉండే బస్తీకి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది ఒక్కొక్కరికి.
పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నాం ఆ రెంట్లు కట్టుకుంటూ.
ఓట్లు వేయించుకొని లోపల కూర్చోవడం కాదు, ఒక గంట లోపలికి వచ్చి చూడమని చెప్పండి.
కనీసం రెంట్ లేని ఇల్లుంటే కనీసం ఆ రెంట్ అయినా అది మేము చేసే పని కూడా అది కూడా రెంట్లకే వెళ్ళిపోతుంది.
ఆ ఇంట్లో అయినా కూలీనాలు చేసుకొని బతుకుతాం కదా మేడం. మాకు ఎవ్వరు
కనీసం ఆ ఇల్లు ఏదో మాకు ఇప్పించిన ఆ ఇంట్లో కూడా పిల్లలైనా చదివించుకుంటాం కదా. ఇంకా రేట్లు, ఇంకా బుక్స్ రేట్లు ఇంకా పెంచుతున్నారు. ఎట్లా చదివించుకోవాలి పిల్లల్ని?
ఇంకోటి వీళ్ళకి రా మేరీ, ఆ రోజు ఏం జరిగింది చెప్పు.
మేడం, పోయిన మంగళవారం వచ్చాము, 18కి వచ్చాము.
18కి
వస్తే ఇంతకు ముందుకు ఇల్లు కోసం రేషన్ కార్డు కోసం అప్లై పెట్టాం. అప్లై పెడితే పోయి లోపలికి వెళ్ళి అప్లై అయిందా లేదా అని చూపిస్తే అంటున్నారు, ఇప్పటికీ ఇది మూడోసారి అప్లై పెట్టడం, పోయినప్పుడల్లా అప్లై పెట్టాలి, పోయినప్పుడల్లా అప్లై పెట్టాలి అంటున్నారు. ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకురావడం అప్లై పెట్టడం, ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకురావడం అప్లై పెట్టడం. ఇప్పుడు వచ్చి ఇప్పుడు పోయి అడిగితే కూడా అప్లై కాలేదని అంటున్నారు.
ఆ రోజు లోపల ఒక అతను ఏమన్నాడో అది కూడా చెప్పు, తెలియాలి కదా అందరికీ.
లోపల ఒక అతను ఉన్నాడు, ఆయన అంటున్నాడు, మీరు ఎందుకు వస్తున్నారమ్మా, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారు, మీ ఎంటికలు రాలిపోవాలి, నీ పిల్లలు పెద్దగైనా కానీ నీకు ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇయ్యదు, ఇల్లు రాదు ఏం రాదు, ఆ వచ్చినాడు చూద్దాం కానీ తిరిగి తిరిగి నీ చెప్పులు అరిగిపోవాలి కానీ నీకు ఇల్లు రాదు ఏం రాదు, ఎందుకు వస్తున్నారు మీరు అనవసరంగా, మీ జుట్టు ఊడిపోయినా కానీ మీకు ఇల్లు రాదని మాట్లాడుతున్నారు లోపల. అలా బిహేవ్ చేస్తున్నారు.
రానప్పుడు ఎందుకు మేడం మరి ఈ స్కీములన్నీ ఎందుకు మేడం? రానప్పుడు ఇలాంటి స్కీములు పెట్టొద్దు కదా. మరి వస్తే రావని తెలిసే మీరు ఇట్లా మరి తిప్పించుకుంటున్నారో ఏమో మరి కావాలని. మేడం మా చెప్పులు అరగాలి, మా జుట్టు రాలిపోవాలని మీరు ఖచ్చితంగా నిర్ణయించుకున్నారనమాట. అయితే తిరగాలని మీరు నిర్ణయించుకున్నారు.
వాళ్ళే
మాకేం లేకుండా బ్రతకాలనుకుంటున్నారు. అందుకనే మీరు ఏం మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఇవన్నీ స్కీములు పెట్టడం ఎందుకు?